Hi friends, welcome to my channel ismart Durga. ఈరోజు వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంటను కూడా కొట్టిపడిస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్ని కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు ఎంచక్క. ఓకేనా? వీడియో అయితే అస్సలు మిస్ కాకండి. మీకు స్టార్టింగ్లో కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేశాను, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే సూపర్ డూపర్ ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది వీడియో. సో డెఫినెట్లీ మీకు నచ్చుతుంది. సో ఈ వీడియోకి అయితే మీరు మంచిగా లైక్స్ అయితే చేసేసి నాకు సపోర్ట్ అయితే చేయండి, ఓకేనా? సో ఇంకా ఎక్కడ ఏంటి అనుకుంటున్నారా? మామిడి తోట, ఇటుక బట్టి, వరి చేలు, ఎండు, ఇవన్నీ అసలు ఎలా ఉంటుంది కదా, ఆహా అనిపిస్తూ ఉంటుంది కదా. చూసారా, నేను అస్సలు ఎక్కడా ఆగట్లేదనమాట. Because నాకైతే ఇంకా ఇంత మామిడి తోట ఉంటే, మాకు ఉండేది మామిడి తోట ఉండేది, మాకు అంటే మా తాతయ్య వాళ్ళకు ఉండేదన్నమాట. సో మేము చదువుకునేటప్పుడు రోజు స్కూల్కి వెళ్ళి అక్కడ మామిడికాయలు తెంపుకొని, తర్వాత సంవత్సరానికి వాళ్ళు మామిడికాయలు తెచ్చివ్వడం ఇవన్నీ జరుగుతూ ఉండేవి. మేము కూడా వెళ్ళేవాళ్ళం. బట్ తర్వాత అమ్మేశారు. నా నా డ్రీమ్ అయితే ఒక్కసారైనా, అంటే లైఫ్లో ఒక్కసారైనా మామిడి తోట కొనుక్కోవాలి. మామిడి తోటలో నాకు చాలా ఇష్టం అనమాట. సో చూద్దాం ఏమవుతుందో ఏంటో తెలియదు కానీ అలా అని చెప్పేసి అని ఇక్కడైతే ఇంకా ఇటుక బట్టీకి అయితే వచ్చాము. ఇది మాదే, అంటే మక్క వాళ్ళదనమాట. సో అక్కడ ఇటుక అంతా ఇది చేస్తూ ఉన్నారు. మంచి ఇటుకలు భలే ఉంటాయి. అంటే అన్నీ కూడా లో మెటీరియల్ అలా కాకుండా మంచి హై మెటీరియల్తో యూజ్ చేసి చేస్తూ ఉంటారనమాట, స్ట్రాంగ్గా ఉండడానికి అలా అని చెప్పేసి అని. ఎందుకంటే మేము కొన్ని చూసాము అప్పుడు, ఏంటి ఆ ఇటుక ఇలా అంటే ఊడిపోవడం, బ్రిక్ అలా ఉండేదన్నమాట. బట్ ఇలా కాకుండా మంచిగా ఉంటుంది అనమాట బల. సో ఇంకా ఇక్కడ ఏంటి అంటే ఎండుగడ్డి ఇదంతా కూడా మనకి చూస్తే భలే అనిపిస్తూ ఉంటుంది కదా. ఈ క్లైమేట్ కానీ ఇది కానీ అలా ఎంజాయ్ చేస్తూ ఉంటుంటే అసలు ఎవరికి వస్తుంది ఇలాంటి అదృష్టం అనిపిస్తూ ఉంటుంది. Because కానీ నేనైతే చాలా చాలా అదృష్టవంతురాలిని, ఎందుకంటే అన్నీ మాకే ఉన్నాయి కాబట్టి. సో చక్కగా వెళ్ళినప్పుడల్లా మేము మంచిగా ఎంజాయ్ చేస్తూ ఇలా చేస్తూ ఉంటామన్నమాట. సో అది అని చెప్పేసి నాకైతే చాలా ఇష్టం. ఎక్కడ నేను దేన్ని కూడా స్కిప్ చేయకుండా ఎంజాయ్ చేస్తూ ఉంటా. ఎవరో ఏదో అనుకుంటారు, ఏదో చేస్తారు అనేది నాకు అసలు అవసరమే లేదు. నా ఎంజాయ్మెంట్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. Because ఇప్పుడు ఎంజాయ్ చేయకపోతే తర్వాత ఎంజాయ్ చేయాలి అని అనుకున్నా సరే చేసే ఓపిక ఉండదు, టైము ఉండదు, అన్నీ అనమాట. సో అందుకని చెప్పేసి ఉన్నప్పుడే మనం ఎంజాయ్ చేయాలి కదబ్బా. సో నేనైతే ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నా అనమాట. సో అలా ఇంకా చాలామందిని చూస్తూ ఉంటా. కొంతమంది అయితే బయటికి వెళ్తే చాలా రిజర్వ్డ్ ఉంటారు, అంటే ఎవరో ఏదో అనుకుంటారని కొంతమంది ఉంటారు. కొంతమంది వాళ్ళకున్న షో ఆఫ్ చూపిస్తూ ఉంటారు. సో అలా కూడా ఉంటూ ఉంటారనమాట. బట్ మనం అలా కాదు, మనం పుట్టిందే పల్లెటూరు గడ్డలో కదా. సో అది ఎక్కడికి వెళ్ళినా పోదనమాట. మన ఊరు అనేసరికి ఇంక అసలు ఇంకా మొత్తం వచ్చేస్తుంది అనమాట, మన నేటివిటీ అంతా బయటకు వస్తుంది అనమాట. మేము చిన్నప్పుడు ఎలా ఆడుకునేవారం, ఏం చేసేవాళ్ళం ఏంటి చిన్నప్పుడు.
కమిటీ కుర్రాళ్ళు మూవీ చూసాను కదా, చూసారా మీరు ఎవరైనా? చూసే ఉంటారు అందరూ. నేను మొన్నే చూసా. కమిటీ కుర్రాళ్ళు మూవీ చూసేటప్పుడు నాకు అన్నీ కూడా నా చైల్డ్హుడ్ డేసే గుర్తొచ్చాయి. నిజంగా ఏడు పంకులాట ఆడేవాళ్ళము, తర్వాత బీప్ సర్కిల్ ఆడేవాళ్ళము, కోతి కొమ్మచ్చులు ఆడేవాళ్ళం, చెట్లు ఎక్కేవాళ్ళం, దూకేవాళ్ళం. దొంగాట ఆడితే అసలు ఎవరికి దొరికేవాళ్ళం కాదు, చెట్ల మీద వెళ్ళి దాక్కునే వాళ్ళం అనమాట. అసలు ఇంతలా ఎంజాయ్ చేశాను నేను. మీరు ఎవరైనా ఇంత ఎంజాయ్ చేశారా అసలు చెప్పండి నాకు. అందుకే చెట్లు ఎక్కడం అనేది నాకు చాలా ఇష్టం అనమాట. ఈజీగా ఎక్కేస్తాను, పెద్ద ఏం కష్టం అనిపించదు నాకు. ఇప్పుడు కూడా అలానే ఎక్కేస్తూ ఉంటాను అనమాట. కోతికొమ్మచ్చులు ఎన్ని ఆటలు ఆడేవాళ్ళం తెలుసా? అడుక్కో బుడుక్కో సాంబార్ బుడ్డి, ఒకటి కాదు అసలు స్కిప్పింగ్, కబడ్డీ భలే ఉండేదబ్బా చైల్డ్హుడ్. అసలు మామూలుగా ఎంజాయ్ చేయలేదు నేనైతే. బట్ ఇప్పుడు అన్నీ ఆ డేస్ అన్నీ వస్తే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. ఇప్పుడు అసలు మామూలుగా ఊరికి వెళ్ళినా సరే మాతో ఆడుకున్న వాళ్ళు కనబడినా వాళ్ళు అసలు మాట్లాడరు, చెయ్యరు, ఏంటి అసలు ఇలా ఉన్నారు అలా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఏదో పలకరిస్తే పలకరించడం అంతవరకు ఓకే, మనం పెద్దవాళ్ళం అయ్యాము, అన్నీ మర్చిపోయి ఉంటారు, సో ఇలా అనిపిస్తూ ఉంటుంది అనమాట. యాహ్! ఇది ఆహ్, కానీ ఎప్పటికైనా మామిడి తోట అయితే కొంటా. ఎవరికైనా మామిడి తోటలున్నాయి, అమ్మకానికున్నాయి అంటే నా కమెంట్ బాక్స్‌లో కమెంట్ చేయండి. వైజాగ్, విజయనగరం ఇటు సైడ్ ఈ సర్కిలే. ఇంకా అంతకన్నా లాంగ్ అయితే కాదు. వైజాగ్, విజయనగరం అనమాట. సో, ఎవరికైనా మామిడి తోటలున్నాయి, అమ్మకానికి ఉంటే మాత్రం ప్లీజ్ కమెంట్ బాక్స్‌లో కమెంట్ చేయండి. వీలైతే నేను హ్మ్, వచ్చి చూస్ వచ్చి చూసుకోవడానికి బావుంటుంది కదా! ఆహ్, మా బడ్జెట్‌లో ఉంటే మాత్రం డెఫినెట్‌లీ తీసుకుందాము అని చెప్పేసి అనిపిస్తూ ఉంటది. నాకు చాలా ఇష్టం అనమాట. అందుకని చెప్పి అడుగుతూ ఉన్నా మీకు. ఓకేనా? సో, ఇంకా ఏంటి అంటే ఇలా ఒక మామిడి తోట, ఒక ఫామ్ హౌసు, పక్కనే బోర్ పంపు, ఆహ్, ఇలా ఉంటే ఇంకంతకన్నా ఏం కావాలి జీవితానికి? ఏమీ అవసరం లేదు కదా! సో, అది అనమాట మ్యాటర్ అక్కడ. మేము చిన్నప్పుడైతే ఇలా మామిడి కొమ్మలు పట్టుకొని ఇలానే ఊగేవాళ్ళం అనమాట అసలు. ఎంత నెతుక్కునే వాళ్ళమో దొరికేవి కాదు ఎక్కువగాను. అలా నెతుక్కొని, నెతుక్కొని ఇంకా దానికోసం పోటీలు పడేవాళ్ళం, కొట్టేసుకునేవాళ్ళం అలా అయ్యేది. బట్ ఇప్పుడు అసలు ఎవరు కాంపిటీషనే లేదనిపించింది. నాకు నేనే ఇది చేస్తూ ఉన్నా. ఆహ్, భలే భలే ఉంది. ఊపితే భలే ఉంది. ఇంకా బావుంటుంది కదా! అనిపించింది. ఎవరు లేరు కదా! అందుకే నేనే ఊపేసుకుంటూ ఉన్నా అనమాట. సో, అది మ్యాటర్ అక్కడ. ఇంకా మొత్తానికైతే మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నా. చెప్పాను కదా! ఏదైనా పల్లెటూరు వాతావరణం, ఆ పల్లెటూరి హ్మ్, అమాయకత్వాలు ఎంత బావుంటాయో కదా! కానీ ఇప్పుడు పల్లెటూర్లు అలా ఏమీ లేవు. ఆహ్, ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు పల్లెటూరుకెళ్తే వాళ్ళు కూడా సిటీ వాళ్ళలాగా అందరూ డోర్లేసేసుకొని ఉంటున్నారు. ఏంటో అర్థం కాలేదు. సిటీ వాళ్ళకి ఎలానో తప్పదండి వాళ్ళకి. ఎందుకంటే కిందకి దిగితే పిల్లల్ని పంపించాలంటే రోడ్డు, వెహికల్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఎప్పుడెళ్ళిపోతారో, లేకపోతే ఎవరు ఎక్కడి నుంచి వచ్చేస్తారో, అవన్నీ భయాలుంటాయి. ఒకరికొకరు తెలియకుండా ఉంటారు. ఎవరు కూడా ఎవరిని పట్టించుకోరు కాబట్టి అలా ఉంటారు. బట్ పల్లెటూరులో ఉన్నవాళ్ళు ఎందుకు అంత ఫ్రీడమ్‌ని యుటిలైజ్ చేసుకోకుండా డోర్‌లేసేసుకొని, అంత అవసరం లేదు. లైఫ్‌ని ఎంజాయ్ చేస్తే బావుంటది కదా! నాకైతే అలానే అనిపించింది. నేను మొన్న ఎళ్ళేటప్పుడు నాకు అదే చిరాకనిపించింది. ఏ ఏంటి ఇలా ఉన్నారు అసలు అని చెప్పేసి అనిపించిందనమాట. ఇంకా పల్లెటూరు, ఆ అమాయకత్వాలు అన్నీ పోయాయి. ఏం లేవు. నాకైతే అస్సలు నచ్చలేదు. కాకపోతే ఊరు, ఆ పచ్చదనం, ఆ పంటలు, ఆ తోటలు, ఇలా మేకలు ఇవే ఇదైతే నచ్చింది. మనుషుల వరకు అయితే నాకేమీ నచ్చలేదసలు. సో, అంతేలెండి అన్నీ మారిపోతూ ఉంటాయి. వాళ్ళకి కూడా అనిపిస్తదేమో కదా! ఎప్పుడు ఇలానే పల్లెటూరోళ్ళలా ఉండిపోతామా ఏంటి? మనం కూడా సిటీ వాళ్ళలా ఉండాలి. అలా అని వారికి కొన్ని కోరికలుంటాయి. వాళ్ళకి ఇది ఉంటాయి కదా! సో, అందుకేనేమో అని చెప్పి నాకైతే అనిపించిందనమాట. ఇక్కడైతే నేను మేకతోని ఎంత చక్కగా ఆడుకుంటున్నా. ఇది మనకు సిటీలో దొరుకుతదా అండి ఈ ఆనందం? చూడండి. ఎంత ఓపెన్ స్పేస్ అసలు. ఇక్కడ ఒక స్పేస్ కనబడితే చాలురా బాబు అనిపిస్తది. ప్లేస్‌లే ఉండవు. బట్ ఇక్కడ ఫుల్ ఓపెన్ ప్లేస్ అనమాట. ఓపెన్ ప్లేసు, ఇంకా తర్వాత అక్కడ గుడిసెలు, పూరి గుడిసెలు అసలు అప్పట్లో భలే ఉండేవి. ఇప్పుడు ఎక్కడా లేవనుకోండి కదా! అలా అని చెప్పేసి అని ఈ మేకలైతే ఎంత చక్కగా అసలు వాటిలతో భలే ఆడుకున్నాను నేను. నాకనిపించింది నా లైఫ్ పిల్లలు అందరూ సెటిల్ అయిపోయిన తర్వాత మంచిగా పల్లెటూరులో ఇల్లు కట్టుకొని, ఇల్లు అంటే ఇలాగే ఒక పూరిల్లు కట్టుకొని, అందులో మంచిగా సెట్ చేసుకొని, అన్ని రెండు మేకల్ని, రెండు ఆవుల్ని, ఒక గేదెని, కోళ్ళని ఇలా పెంచుకొని నా లైఫ్‌నైతే లీడ్ చేసేస్తాను. చాలు నాకింతకన్నా ఏమీ అవసరం లేదు అనైతే అనిపించిందనమాట. సో, చూద్దాం ఎంతవరకు అవుతదో ఏంటి అనేది కూడా తెలియదు గానీ, బట్ నాకైతే ఆ డ్రీమ్ ఉంది. సో, అలా అనమాట మొత్తానికి అవైతే వెళ్ళిపోతూ ఉన్నాయి. వెళ్ళిపోతూ ఉంటే మళ్ళీ వాటిని పిలుస్తూ, ఇది చేస్తూ ఉన్నా. ఇంకా అసలు ఎంత అంటే మేము చిన్నప్పుడు గూడా ఇలానే ఆడుకునేవాళ్ళం. ఎక్కువగా మొక్కజొన్న తోటలుండేవి మాకు, వరి పొలాలుండేవి, ఇవన్నీ ఉండేవి. మామిడి తోటలుండేవి కదా! అస్సలు ఇంట్లో అస్సలు ఇంట్లో ఉండేవాళ్ళమే కాదు. హాలిడేస్ వస్తే మాత్రం ఇంకా బయటికి ఏ పొలాలంట, ఈట్ల వెంట అలా వెళ్ళిపోయేవాళ్ళం. మీకో విషయం తెలుసా? అప్పుడు మేమైతే పనులు కూడా చేసేవాళ్ళం డబ్బులకి. అంటే మాకేదో డబ్బులు ఇది లేక ఇంట్లో పేరెంట్స్ పంపించేవాళ్ళు అలానేం కాదు కానీ, మాకు సరదా అనమాట. అంటే చెనా పలుకులు ఆహ్, చెనక్కాయలు ఒలిస్తే ఆహ్, చెనా పలుకులు ఇచ్చేవారనమాట. ఆ చెనా పలుకుల్ని తెచ్చుకొని తినొచ్చు అలా అని చెప్పేసి అని. తర్వాత మొక్కజొన్న తోటలకెళ్ళి మొక్కజొన్నలు అన్నీ ఇరపడం అదంతా కూడా మా పొలంలోనే చేసుకునేవాళ్ళం. సరదాగా ఏదో ఒక పూట అలా ఎళ్ళేవారం. మరీ ఎక్కువేం వెళ్ళేవాళ్ళం కాదు కానీ, మళ్ళీ ఇటుక బట్టీకి వెళ్ళి, అప్పుడు మాది కాదు ఇటుక బట్టి, వేరే వాళ్ళకుండేది. అక్కడికి కూడా వెళ్ళి మేము ఇటుకలవి మొయ్యటం అవి కూడా చేసేవాళ్ళమనమాట. ఆహ్, డబ్బులిస్తారు అని చెప్పేసి అని, ఆ! డబ్బులిస్తారా అయితే మనకి అని చెప్పేసి అలా ఇటుకలు కూడా మేము మోసేవాళ్ళమనమాట.
తక్కువ తక్కువ మోసేవాళ్ళం. భలేగా అనిపించేది. కానీ మనం సంపాదించిన ఒక్క కష్టపడి సంపాదించిన ప్రతి రూపాయి కూడా ఎంత వాల్యుబుల్ అంటారు కదా! నిజంగా నాకు అప్పుడు ఆ వాల్యూ అనేది తెలిసేది మాకు. బట్ ఇప్పుడు పిల్లలకి చదువుకే టైం సరిపోవట్లేదు. ఈ అప్పుడు అన్నీ ఓకే. డబ్బులు ఇంతలా సంపాదించొచ్చా? ఇన్ని చేయొచ్చా? డబ్బుల కోసం అని ఎన్ని మార్గాలు మనకు అప్పటి నుంచి చిన్నప్పుడే మైండ్‌లో ఉండేది. బిజినెస్ ఇది, అది అన్నీ అని చెప్పేసి. బట్ ఇప్పుడు పిల్లలకి అసలు ఏమీ లేదు. ఓన్లీ చదువు, చదువు, చదువు దాంతోనే అయిపోతుందనమాట. అయ్యి దానికి జాబ్‌లో సెటిల్ అవ్వడం, చేయడం అంతే అంతవరకు. Because ఎందుకంటే పేరెంట్స్ కూడా ఇంకా అలానే ఉన్నాం కదా! ఎందుకంటే మనమే ఒప్పుకోవట్లేదు. ఇంకా వాళ్ళేం చేస్తారు చెప్పండి. సో, అలా అని. ఇంకా అక్కడ పూరి గుడిసెల్లో చూసారు కదా! పెద్ద పెద్ద గొడుగులు ఇవన్నీ ఉండేవి. మొత్తం నాకు మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయనమాట. ఆవులు కాసుకునేవాళ్ళు మా ఇంటి ముందు వస్తే ఆ గొడుగులను పట్టుకొని ఆడుకునేవాళ్ళము. తాటికాయలు తినడానికి వెళ్ళేవాళ్ళము. ఇవన్నీ కూడా అనమాట. ఎంత బాగుండేది అనంటే లైఫు. బట్ ఇప్పుడు ఎందుకు ఇలా లేదు లైఫు అని చెప్పి చాలా సార్లు అనిపిస్తూ ఉంటది. ఆహ్, కానీ ఏం చేస్తాం, లైఫ్‌తో పాటు అన్నీ మారిపోతూ ఉంటాయి కదా! రోజులతో పాటు అన్నీ మారుతూ ఉంటాయన్నమాట. ఇక్కడ ఏదో చెప్తూ ఉన్నా మీకు, బట్ తర్వాత అది వాయిస్ ఓవర్ మళ్ళీ నేను ఇవ్వాల్సొచ్చింది. ఇక్కడ చూసారు కదా! కొన్ని కాల్చేసినవి, ఇంకా కొన్ని కాల్చడానికి రెడీగా ఉన్నవి ఉన్నాయి. బట్ మా పిల్లలు కూడా అదృష్టవంతులే అని చెప్పొచ్చు నేను. ఎందుకు అనంటే వాళ్ళకి అట్‌లీస్ట్ ఇవి చూపిస్తూ ఉన్నా ప్రాక్టికల్స్ చేపించొచ్చు. అంటే ఇలా ఉండేది, ఇలా ఉండేది, ఇవి ఇలా చేస్తారంటే, ఓహ్! అవునా బ్రిక్స్ ఇలా తయారు చేస్తారా? ఓహ్! బ్రిక్స్‌కి ఇన్ని ఐటెమ్స్ కావాలా? అని చదివే కన్నా డైరెక్ట్‌గా చూస్తే వాళ్ళకి ఈజీగా మైండ్‌లో స్టోర్ అయిపోతదనమాట. ఒకప్పుడు అందుకే గవర్నమెంట్ స్కూల్స్‌లో చదువుకున్నా కూడా అందరూ పెద్ద పెద్ద ఆఫీసర్సే అయ్యేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి లైఫ్‌నే చదివేవాళ్ళు. వాళ్ళు పుస్తకాలను చదవడం కాదు, లైఫ్‌ని చదివేవాళ్ళు. సో, అందుకని చెప్పి ఇప్పుడు అలా కాదు, పుస్తకాలని చదువుతున్నారు కాబట్టి వాళ్ళెక్కడ సెటిల్మెంట్ అవ్వడానికి చాలా చాలా టైం తీసుకుంటూ ఉన్నారు. Because education అయిన తర్వాత మళ్ళీ ప్రాక్టికల్‌కి సగం టైం పెట్టాల్సొస్తుంది. ఎక్స్‌పీరియన్స్‌కి సగం టైం పెట్టాల్సొస్తుంది. కానీ అప్పట్లో అలా కాదు. చదువుతో పాటు ఎక్స్‌పీరియన్స్ అన్నీ వచ్చేసేవి, లైఫ్ ఎక్స్‌పీరియన్స్. సో, ఇలా ఉండేదనమాట. ఇంకా చూసారు కదా! ఈ గొడుగులతోని భలే ఆడుకునేవాళ్ళం మేము చిన్నప్పుడు. ఎంత బావుంటాయో ఆ గొడుగులైతే. అది చూసారా పెద్దది కోళ్ళు మూసుకునేది ఎంత పెద్దదుందంటే అంత పెద్దదుందనమాట. బట్ ఒక్కొక్కసారి అందులో మేకలను కూడా పెడతారంట నైట్ టైము అలాంటప్పుడు. ఆహ్, ఇది అని గాలేదేస్తది. ఎందుకంటే హోల్స్ ఉంటాయి గదా! అందుకని చెప్పి. ఇవైతే ఇంకా కాల్చలేదు, తయారు చేసినవనమాట. అందుకనే కలర్ వేరేగా ఉంది. కాల్చిన తర్వాత మీకు తెలుసు కదా! మంచి బ్రిక్ కలర్‌లోకొచ్చేస్తాయి అని చెప్పేసి అని నేనైతే ఇక్కడ చాలా రీల్స్ చేశాను. ఇంత మంచి ప్లేస్ చూస్తే ఎవరు రీల్స్ చేయకుండా ఉంటారు చెప్పండి. సో, ఇవే రీల్స్ చేయడానికి ఇవే చాలామంది షూట్ టైమ్ అని చెప్పేసి ఓ పెద్ద పెద్ద లొకేషన్స్‌కెళ్ళిపోయి అక్కడ డబ్బులు పెట్టేసి ఇంతంత చేస్తారు. బట్ మనకెంత ఫ్రీ ఆఫ్ కాస్టే అనమాట. ఎంజాయ్‌తో పాటు రీల్స్ కూడా అయిపోతూ ఉంటాయి. సో, అలా అని చెప్పేసి అని ఇక్కడ ఇంకా ఇవన్నీ కూడా నాది ఇన్స్టాగ్రామ్ ఇంకా ఎవరైనా ఫాలో అవ్వకుండా ఉంటే ismart durga vlogs అండి, సేమ్ నా ఐడి ఉంటుంది. One nought five K followers ఉన్నారు, అక్కడికి వెళ్ళి ఫాలో అవ్వండి. మంచి మంచిగా రీల్స్ అయితే అప్లోడ్ చేశాను, మీరు అస్సలు మిస్ కాకుండా మంచిగా ఎంజాయ్ చేస్తారనమాట. సో అది అని చెప్పేసి అని ఇవన్నీ కూడా రీల్స్ చేసుకున్నవి అవన్నీ ఇక్కడ యాడ్ చేసా. అంటే వీడియోకి కావాలి, రీల్స్కి కావాలి కదా, సో అలా రెండు మిక్స్డ్ షూట్ చేసుకుంటూ ఉంటా అనమాట. సో అలా అని చూసారు కదా, గడ్డి కుప్పలు, సూర్యాస్తమయం అయిపోతుంది, ఒక పక్క మొక్కజొన్న తోటలు, ఒక పక్క ఇల్లులు ఉంటాయి. ఇక్కడ వాళ్ళు పని చేయడానికి వస్తారు కదా, ఇటుక బట్టి వ్యాపారం చేయడానికి వచ్చేవాళ్ళు ఒడిస్సా నుంచి వస్తారనమాట. వాళ్ళకి అక్కడ మేమే అంటే మా అక్క వాళ్ళే ఇల్లులు కూడా కట్టేసి ఇస్తారు. అందులోనే వాళ్ళు కుకింగ్ అన్నీ చేసుకుంటారనమాట. ఇంకా బట్టలు అన్నీ ఇంకా ఏ టు జెడ్ వీళ్ళే వాళ్ళకి బట్టలు కొనేసి ఇస్తారు అన్నీ అనమాట. భలే ఉంటుంది వాళ్ళు వండే విధానం, వంటలు అవన్నీ కూడా చూస్తూ ఉంటాం కదా. చక్కగా రోట్లో నూరుకొనే చేసుకుంటారు వంటలన్నీ కూడా. భలే అనిపించింది నాకు. అవన్నీ కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయ్యాయి, యాడ్ చేద్దామంటే మీకు చూపిద్దామంటే. సో ఈసారి వెళ్ళేటప్పుడు ఓన్లీ వాళ్ళదొక్కటి, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, వాళ్ళ కల్చర్ ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను నెక్స్ట్ టైం వీడియోలో అయితే మీకు చూపిస్తాను డెఫినెట్లీ. ఓకేనా? అంటే ఇక్కడ చూసారా పూరి గుడిసెలోకి ఇలా ఒంగోని వెళ్తూ ఉంటే మేబీ అందువల్లనే ఒకప్పుడు బ్యాక్ పెయిన్స్ ఉండేవేమో కాదేమో. వెళ్ళటం రావడం, వెళ్ళటం రావడం, బయటికి వెళ్ళి అప్పుడు ఒంగోవటం అదో ఎక్సర్సైజ్ అయిపోయింది కదా. ఇంకేముంది, పెద్దగా ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం లేదు వాళ్ళకి. ఇప్పుడు మనం ఎక్సర్సైజ్లు చేయాలి, ఎన్ని చేయాలి, ఫుడ్ కరెక్ట్గా తినాలి, ఎన్ని ఉన్నాయరా దేవుడా అబ్బా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అఫ్కోర్స్ మన ఎక్సర్సైజ్లు అంత చేసే టైము ఉండదు, ఆ బాపత కూడా కాదనుకోండి, చెప్తున్నా అనమాట. సో అలా అని చెప్పేసి అని ఇంతకీ నా శారీ ఎలా ఉంది ఏంటి అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఓకేనా, వీడియో ఎలా ఉంది ఏంటి, వీడియో ఫుల్గా చూసి లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much అనమాట. ఇంకా మంచి మంచి వ్లాగ్స్ అయితే రాబోతున్నాయి. ఇక్కడ నేను ఆ కోళ్ళు గూడు అంటారు కదా, దాంట్లోకి నేను కూడా దూరిపోతానేమో, అంత పెద్దది ఉందనమాట. సో అంత చూసారా, మీకు క్లియర్ కనిపిస్తుంది అగోండి, అందులో నేను కూడా సరిపోతాను అని అదే చెప్తూ ఉన్నాను అక్కడ. ఇక్కడ చూసారు కదా, ఆ పక్కనంతా కూడా ఇది మొక్కజొన్న తోటలు మావే, మా అక్క వాళ్ళదనమాట. ఇంకా అక్కడ మొక్కజొన్న తోటలో చక్కగా విహరిస్తూ ఉంటే మొక్కజొన్న తోటలో ముసిరిన చీకట్లలో మా పటేల కలుసుకో, మరువకు మావయ్యాను, మరువకు మరువకు మావయ్యా. చాలామంది అబ్బాయిలకు ఈ కోరిక ఉంటుంది కదా, ఎక్కువగా వాళ్ళు ఏమనుకుంటారంటే పల్లెటూరు అమ్మాయిని చేసుకోవాలి అనుకుంటారు. ఇది నిజమా కాదా అని చెప్పండి. మా హస్బెండ్ అయితే పల్లెటూరు వాళ్ళని చేసుకోవాలి కంపల్సరీ అని పల్లెటూరు అమ్మాయిననే చేసుకున్నారనమాట. ఎందుకు అంటే వాళ్ళకి డిఫరెంట్ లైఫ్ ఉంటది మళ్ళీ. వాళ్ళు అక్కడ సిటీ లైఫ్ చూస్తారు. ఇక్కడ మ్యారేజ్ అయ్యాక అత్తగారింటికొచ్చేటప్పుడు ఈ పొలాలు, ఇది ఒక డిఫరెంట్ ఎక్స్‌పీరియన్స్ చేస్తారు. నెక్స్ట్ పల్లెటూరు అమ్మాయిలకి కొన్ని కోరికలు అంటే I mean ఎలా అంటే వాళ్ళలో ఏదో తెలిసి తెలియని అమాయకత్వం ఆహ్, ఇవన్నీ కూడా కలగలిసి చాలా అందంగా కూడా ఉంటారు పల్లెటూరు అమ్మాయిలు. ఆహ్, అంటే అందం అంతా కూడా ఉట్టి పడతది. ఎందుకు అనంటే వాళ్ళు అంత నేచర్‌లోనే ఉంటారు కదా! వాళ్ళ ఫేస్‌లన్నీ కూడా ఎలాంటి మేకప్‌లు లేకపోయినా, డస్ట్ లేకుండా నీట్‌గా, క్లియర్‌గా ఉంటుంది. వాళ్ళ హార్ట్స్ కూడా అలానే ఉంటాయి. అందుకేనేమో అబ్బాయిలందరూ కూడా పల్లెటూరు అమ్మాయిల వెనకాతలే పరుగులెడుతూ ఉంటారు. వీళ్ళకి అంబా అబ్బాయిలకి ఆహ్, లవ్ వీటిలికి పాష్ ఉన్న అమ్మాయిలు కావాలి, సిటీ అమ్మాయిలు కావాలి. కానీ ఆహ్, మ్యారేజ్‌కొచ్చేసరికి కంపల్సరీ పల్లెటూరు అమ్మాయిలే కావాలి. ఎందుకంటే పల్లెటూరు వాళ్ళకి ప్రాపర్టీస్ కూడా ఉంటాయండోయ్. అంటే ఏంటి పొలాలని, లేకపోతే ఇంకా ఆవులు, గేదెలు, తర్వాత ఇలా బ్రిక్స్ ఏవో ఏదో ఒకటి ఉంటదండి. వాళ్ళకి ఆస్తి లేదు అనేటట్టు ఉండరు. పల్లెటూరు వాళ్ళు అంటే కొంతమంది ఉంటారులెండి, అందరికని నేను చెప్పను. బట్ పల్లెటూరులో ఉన్న వాళ్ళకి ఎంత కొంత ఒక రెండు సెంట్లు భూమైనా ఉంటదండి. అది కూడా లేకుండా ఎవరు ఉండరు. సో, ఇలా కూడా ఎక్స్‌పెక్ట్ చేస్తారనమాట. మంచిగా పొలాలు, భూములొస్తాయి. <laughs> అన్నీ కూడా ఉంటాయి. అఫ్‌కోర్స్ అంటే చెప్తూ ఉన్నాను అందరూ అలా ఎక్స్‌పెక్ట్ చేస్తారు అని కాదు కానీ, బట్ పల్లెటూరు అమ్మాయిలైతే అనుకువగా అణకువగా ఉంటారు. అన్నీ తెలిసి ఉంటాయి. పేషెన్స్ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. అన్నీ అని చెప్పేసి అని అలా అనుకుంటారనమాట. సో, అది బట్ ఇప్పుడు పల్లెటూరు వాళ్ళు అలా ఏం లేరు. ఎందుకంటే వాళ్ళు కూడా చదువులు, జాబులు అన్నీ బయట బయట దేశాలకు కూడా పరుగులెడుతూ ఉన్నారు. సో, ఇప్పుడు మా ఊర్లో వాళ్ళే అయితే ఒకరు ఫిలిప్పైన్స్ ఎళ్ళిపోయారు ఎడ్యుకేషన్‌కి, ఒకరు నేపాల్ ఎళ్లారు, ఒకరు సో, ఇంకా పిల్లలందరూ కూడా ఔట్ ఆఫ్ కంట్రీసే వెళ్ళిపోతూ ఉన్నారనమాట. ఇంకా అబ్బాయిలకి పల్లెటూరు అమ్మాయిలు ఇది అనేది దొరకడం కష్టమే. కాకపోతే బ్యాక్‌గ్రౌండ్ అంతా ఉంటది కాబట్టి సో, అలా అయినా ప్రిఫర్ చేస్తూ ఉంటారనుకోండి. అలా అనుకుంటే పల్లెటూరు అమ్మాయిలు పెళ్ళిళ్ళు అవ్వవా ఏంటి అని అంటారు కదా! సో, ఏం కాదు. నార్మల్ చెప్తూ ఉన్నా అనమాట. సో, ఇంకా ఏంటి అనంటే బట్ ఇప్పుడు నేను ఇక్కడి నుంచి మా ఊరు వెళ్ళేటప్పుడు చూస్తూ ఉంటాను కదా! అసలు ఫస్ట్ ఫ్యాషన్ ఏంటి ట్రెండ్‌లో ఉందో అవన్నీ కూడా వాళ్ళే యూజ్ చేస్తున్నారనమాట. ఓహ్! ఎంత డెవలప్ అయిపోయారు ఒక్కొక్కరును అసలు అలా అనిపిస్తూ ఉంటదనమాట. అంటే చదువుకుంటున్నారు కాబట్టి అన్నీ ఇదవుతుంది కాబట్టి అని చెప్పేసి అని. ఓహ్! సిటీలో ఉన్న వాళ్ళు కూడా అంత ట్రెండ్ ఫాలో అవ్వట్లేదేమో, బట్ వాళ్ళైతే సూపర్ ట్రెండ్ ఫాలో అవుతున్నారు ఒక్కొక్కరు కూడా. యో! అలా అనమాట. ఇంకా సో, మొత్తానికైతే ఇంకా అన్నీ ఇంకా చూసుకుంటూ మళ్ళీ మామిడి తోటలు ఇది, అది అన్నీ చూస్తూ ఫుల్ ఎంజాయ్ చేశామనమాట. ఊరెళ్ళిన ప్రతిసారి ఒక మంచి మెమరీతోనే వస్తాను. ఆ మెమరీయే నాకు మళ్ళీ ఒక రెండు, మూడు మంత్స్ వరకు కూడా మంచి బూస్టప్ అనిపిస్తదనమాట. ఒక్కసారి ఎళ్ళి ఒక గంట ఉన్నా చాలు అని అనిపిస్తది. కానీ వెళ్ళి మళ్ళీ రావాలి అనిపించదు. కానీ ఏం చేస్తాము, తప్పదు కాబట్టి మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేయడమో, లేకపోతే ఏదైనా ఉండే ఛాన్సెస్ ఉంటే ఉండటమో ఇలా జరుగుతూ ఉంటాయన్నమాట. ఇంకా అది మొత్తానికైతే ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసి వచ్చాం. మీకు ఎంతమందికి ఇలా పొలాలు ఇవన్నీ ఉంటే ఇష్టము అనేది నాకు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. మీకు పొలాలు ఉన్నాయా? ఉంటే కూడా ఏ ప్లేస్ నుంచి ఎక్కడున్నాయి అనేది కూడా నాకు, అంటే మీరు ఏ ఊరు నుంచి వీడియో చూస్తున్నారు అనేది కూడా నాకు కమెంట్ చేసేయండి, ఓకేనా? సో అది అనమాట. ఎప్పుడు కూడా పొలానికి వెళ్ళేటప్పుడు ఏదో డ్రెస్లో వెళ్ళిపోవడం, హడావిడిగా వెళ్ళిపోవడం అలానే అవుతుంది. ఈసారి ఎందుకో శారీలో వెళ్దాము అని అనిపించింది అనమాట. బట్ అది కూడా మళ్ళీ నేను మా ఇంటికి రిటర్న్ అయిపోయే టైము అన్నీ అయిపోతున్నాయి. ఇంకా హడావిడి హడావిడిగా వెళ్ళి తొందర తొందరగా అన్నీ చూసుకొని, అదే ఒకప్పుడైతే మన ఊరే, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంటికి వెళ్ళొచ్చు. అసలు బయట ఇంకా అన్నీ తినడం కూడా బయట ఇంటికే వెళ్ళేవాళ్ళం కాదు. మామిడికాయలు, చింతకాయలు, జామకాయలు, చింతబొట్టలు, నేరేడు పళ్ళు, జామకాయలు ఇలా ఏది పడితే అన్నీ తినేవాళ్ళం. ఇంకా ఏం ఆకలేస్తుంది, ఇంటికి వెళ్ళాలి తినాలి అని ఏమీ ఉండేది కాదనమాట. చక్కగా మొత్తం అన్నీ బయటే తినేసేవాళ్ళం. మొక్కజొన్నలు పచ్చివి అవి ఉంటాయి కదా, అవి తెంపుకొని తినేసేవాళ్ళం. శనక్కాయలు ఉంటాయి కదా, శనగ తోట, అక్కడికి వెళ్ళి ఆ శనగ తేనెలు తెంపుకొని ఆ పచ్చివి తినేసేవాళ్ళం. ఇంకో మంచి హెల్దీ ఫుడ్ అనమాట. సో అలాగే ఇంకా కడుపు నిండిపోయేది. స్పెషల్గా మాకు అన్నం తినిపించడాలు, తినమ్మా తినమ్మా అని ఇలాంటివైతే అసలు ఏమీ లేవు. బట్ ఇప్పుడు పిల్లలకి బాబు తినరా నాయనా తినరా అంటున్నా కూడా, అన్నీ ఇంట్లో చేసి పెడుతున్నా కూడా అయినా సరే వాళ్ళకి ఇంకా ఎక్కడో ఏదో ఇది అనమాట. అప్పుడైతే ఏమీ ఉండేవి కాదు, ఓన్లీ పచ్చివి అక్కడే అలాగ బోర్ వాటర్ ఉంటుంది కదా, అక్కడ కడిగేసుకొని తినేసేవాళ్ళం అనమాట. సో అలా అని చెప్పేసి అని మొత్తానికైతే మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. కరెక్ట్గా ఒక టూ త్రీ అవర్స్ అయితే ఈజీగా ఉన్నట్టున్నాను. టూ అవర్స్ మరి అంతకన్నా ఎక్కువ లేను అనుకుంటా. టూ అవర్స్ అయితే స్పెండ్ చేశాను బాగా. గడ్డి కుప్పలు భలే ఉంటాయి కదా, ఇవన్నీ సినిమాల్లోనే చూస్తున్నప్పుడు అబ్బా అనిపిస్తుంది. అదే మనకి రియాలిటీకి వచ్చేసరికి ఇంకా వావ్ అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎస్, చూసారు కదా ఎంత బాగుందో సూర్యుడు అస్తమించడం, అంతా కూడా భలే అనిపిస్తూ ఉందబ్బా. ఇంకా మొత్తానికైతే ఇలా ఆ రోజు మంచిగా స్పెండ్ చేసి ఆ మెమరీస్ అన్నిటిని క్యాప్చర్ చేసుకొని ఇంటికైతే వచ్చేసాను అనమాట. చాలా డేస్ అయిపోయింది ఈ వీడియోస్ తీసి, బట్ నాకు పోస్ట్ చేయడానికి టైం సరిపోవట్లేదు, కుదరలేదు. మళ్ళీ నేను వేరే ట్రిప్ వెళ్ళాను, ఆ ట్రిప్ వీడియోస్ అన్నీ పోస్ట్ చేసేసాను. ఇక నుంచి డైరెక్ట్గా కంటిన్యూగా వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తూ ఉంటా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ismart durga మరిన్ని మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వచ్చేస్తూ ఉంటాయన్నమాట. ఓకేనా అండి? ఇంకా అసలు అస్సలు మిస్ కాకండి, మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో మాత్రం డెఫినెట్లీ కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి, ఓకేనా? మీరు అందరూ చాలా రోజులుగా ఈ వీడియో గురించి అయితే అడుగుతూ ఉన్నారు, బట్ నాకే పెట్టడం లేట్ అయిపోయింది అనమాట. బట్ ఈ నేను పెట్టేలోపు మీరు ఈ వీడియో గురించి కూడా మర్చిపోయే ఉంటారేమో, నేను అంత లేట్ చేశాను, మామూలు లేట్ కూడా కాదు, అంత లేట్ చేశాను అనమాట. సో అది మ్యాటర్.
ఓకేనా? ఇంతకీ చెప్పాను కదా, మామిడి తోటలు ఏమైనా ఉంటే మాత్రం ఎవరైనా అమ్మకానికి ఎలా ఉంటే వైజాగ్ విజయనగరంలో ఉన్నవారు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఎక్కువ ఏం కాదు, అఫ్కోర్స్ మామిడి తోటలు అంటే ఎకరాలు ఎకరాలే ఉంటాయిలేండి, తక్కువ తక్కువ ఏమీ ఉండవు. అందుకే ఎప్పుడు కొనడానికి ప్రాబ్లం అవుతుందన్నమాట. అంత ఎకరాలు కొనేంత సీన్ ఉండదు కదా. సో అలా అని చెప్పేసి అని. యా, ఇక్కడ తాటికొమ్మలు చూసారా? మేమైతే చిన్నప్పుడు ఈ తాటికొమ్మలు పట్టుకుని వాటి మీద ఊగితే ఆడుకునే వాళ్ళం. సో ఇది ఈరోజు అందమైన ప్రకృతిలో ఉన్న వీడియో అనమాట. డెఫినెట్లీ మీకు నచ్చుతుంది.